సో ఇక్కడ కనబడుతున్నటువంటి పొట్టేళ్ళని కూడా చూడొచ్చు మీరు, చాలా బాగున్నాయి. ఒకసారి వీటి ధర ఎంత, ఎన్ని కేజీలు పడుతుందని చెప్పేసి మొత్తం కూడా కనుక్కుందాము. సో ఈ ప్రజెంట్ అమ్మడానికి అయితే ఉన్నాయన్నమాట. సో ఎన్ని కేజీలు పడుతుంది ఒక్కొక్కటి ఇది?
15.
15 కేజీలు దాకా పడచ్చు మాంసం. సో దీని ధర ఎంత చెప్తున్నారా? 16.5. సో 16.5 అయితే చెప్తున్నారండి. 16,500 అయితే చెప్తున్నారు ఇవి. సో 16,500, 16,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. సో ధర అయితే చెప్తున్నారు. సో ఇక్కడ ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు. సో మీకు కావాలనుకుంటే మీరు ఇక్కడికి వచ్చి బార్గెనింగ్ చేయొచ్చు అనమాట. పొట్టేళ్ళని కూడా చూసుకోవచ్చు. ఇంటి దగ్గరే మేపేటివేనా అన్నీ ఇవి? అన్ని ఊర్లో పల్లెల్లో మేపేటివే. పల్లెల్లో ఇంకా ఎన్ని ఉన్నాయన్నా మన దగ్గర మొత్తం అన్నీ కూడా?
60.
ఇది 60 మొత్తం అంటే
115.
మొత్తం 115. మొత్తం 115 పొట్టేలు అయితే ఫస్ట్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ కొన్ని మాత్రమే నేను ఇక్కడ తీస్తున్నాను వీడియో. సో ప్రజెంట్ వచ్చేసి ఇవి మాత్రమే ఇక్కడ మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తుంటే నేను ఇక్కడ వీడియో తీశాను. సో మీరు ఇంకా కావాలనుకుంటే 110 అయితే పొట్టేలు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. సో జత వచ్చేసి 16,500 చెప్తున్నారు. 16,500, 16,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 16,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೇ ಜೋಡ. ಸೊ ನಿಮ್ಗೆ ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕಂದರೆ ನನ್ನ ನಂಬರ್ ಇರುತ್ತೆ ಅಲ್ಲಿ, 7660060366 ಅಂತ. ಆ ನಂಬರ್ಗೆ ಕಾಲ್ ಮಾಡಿರಿ. ನನಗೆ ತೆಲುಗು, ಕನ್ನಡ, ಹಿಂದಿ ಮಾತ್ರ ಬರುತ್ತೆ. సో ఈ లాంగ్వేజ్లలో కావాలనుకున్న వాళ్ళు నాకు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో నేను రైతుల దగ్గరికి వెళ్ళేసి మీకు రైతుల దగ్గర మాట్లాడించి పల్లెల్లోనే కొనిచ్చడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రజెంట్ మీరు నాకు కాల్ చేస్తే నేను వాళ్ళ రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి ఆ రైతుల దగ్గర మీకు ఏ కట్ట కావాలో, ఏ నచ్చితే మీకు ధర కుదిరితే మీకు కొనిచ్చడం అయితే జరుగుతుందండి. సో పొట్టేలు కూడా చాలా బాగానే ఉన్నాయి. సో 16,500 చెప్తున్నారు ఇవి జత. చాలా బాగానే మొత్తం అన్నీ కూడా వీళ్ళ దగ్గర 115 అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో కావాలనుకున్న వాళ్ళు తొందరగా కూడా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో కాల్ రాకుంటే వాట్సాప్లో కాల్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. సో కాల్ రావడానికి అది ట్రై చేస్తాను, కొద్దిగా దాని టవర్ అయితే పనిచేయలేదు. ఓకే, నేను చేస్తాను అది. సో పొట్టేళ్ళని కూడా చూసుకోండి, చాలా బాగుండే. ఒక్కొక్కటి ఎన్ని కేజీలు పడుతుందని చెప్పేసి చూడండి, దగ్గర నుంచి మీకు చూపిస్తాను. ఈరోజు అమ్మినారా సంతలో ఏమన్నా? ఏం అమ్మలే అని ఇంటికి తీసుకొచ్చినారా? సో ప్రజెంట్ ఇంటికి తీసుకొచ్చినారు ఫ్రెండ్స్. ఇవి చూడొచ్చు, పొట్టేలు కూడా చాలా బాగానే ఉన్నాయి. సో ఒకసారి కావాల్సిన వాళ్ళు తప్పకుండా నాకు కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇవే అనమాట పొట్టేలు. సో ఇంకా ఎవరి దగ్గరైనా పొట్టేలు కానీ మేకలు కానీ ఏమైనా అమ్మాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి, 7660060366. సో ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే, లేదంటే మీకు పొట్టేలు కావాలన్నా కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నేను పల్లెల్లోకి వెళ్ళి రైతుల దగ్గర తీసుకెళ్ళి డైరెక్ట్గా అక్కడ మీకు మాట్లాడించి కొనిచ్చడం అయితే జరుగుతుంది అనమాట. సరే, ఇలా ఇంకా ఉన్న ఎవరి దగ్గరైనా ఉంటే మీరు నాకు వాట్సాప్లో సెండ్ చేయగలరు. ఇట్లు జై జవాన్ జై కిసాన్.